వాళ్ళ ప్రతి దాంట్లో పొలిటికల్గా మనోళ్ళే కదా కొంచెం ముందుకు వెళ్తారు. వీళ్ళు కొంచెం వీళ్ళను ఏదన్నా ఇది అవస్థ పెట్టి అది ఆపుదామన్న ఆలోచనతోటి మన వాళ్ళకు పదమూడు ట్రాక్టర్లు ఉన్నాయి. పొలాల్లో దున్న దున్ననీయకుండా అంటే అందరు అందరు ఊళ్ళో పెట్టుకుంటారు గిరాకీ కొంచెం.
ఈ గిలా ఈ గిలాసులన్నీ అడ్డగుంటే మంచిగా వస్తుంది.
పెద్దలు, అతిథులు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన ముదిరాజ్ కుల సంఘం ప్రెసిడెంట్ ఆడెపు శంకర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అధ్యక్ష స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ఈనాటి మన ముఖ్య అతిథి డాక్టర్ బొజ్జ నారాయణ గారిని వేదికను అలంకరించవలసిందిగా ఈ కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే విశిష్ట అతిథి శ్రీ పిట్టల రవీందర్ సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
చప్పట్లు కొట్టిన అట్లా పోయేటోళ్ళు.
నెక్స్ట్ ప్రత్యేక ఆహ్వానితులుగా మన కార్యక్రమానికి మరి అతిరథ మహారథులు హాజరయ్యారు. వారందరినీ నేను పిలుస్తాను. ఒక్కొక్కరు వచ్చి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ బోన్ల గంగాధర్ అడ్వకేట్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే సలేంద్ర శివయ్య సార్ గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను మీ కరతాళ ధ్వనుల మధ్య. అదేవిధంగా మన డైనమిక్ లీడర్ దర్శనం దేవేందర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా, అదేవిధంగా యాటకారి సాయన్న ముదిరాజ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. నెక్స్ట్ బన్నెబోయిన పోషెట్టి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే బర్మ రాజనర్సయ్య ఎక్స్ సర్పంచ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా రాచాపూర్ పోషెట్టి ఎక్స్ ఎంపీటీసీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా అనిల్ ముదిరాజ్ ఎక్స్ సర్పంచ్ ముదోలు గారు మరి త్వరలో మనతో జాయిన్ అవుతారు. అదేవిధంగా కిష్టయ్య ముదిరాజ్ దేగాం కోర్ కమిటీ సభ్యులు కూడా త్వరలో మనతో జాయిన్ అవుతారు. నెక్స్ట్ అదేవిధంగా మన జిల్లా కోర్ కమిటీ సభ్యులు శంకర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే డాక్టర్ శేఖర్ గారు కూడా వేదికపైకి రావాలి. అదేవిధంగా భీమ నర్సయ్య, ఉమా మహేశ్వర్ వీరిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన గ్రామ పెద్దలు ముదిరాజ్ మార్గదర్శకులు సోలాపూర్ రాజేశ్వర్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. చిన్నయ్య పోస్టల్ డిపార్ట్మెంట్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గంగన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అనంతపేట గంగన్న సార్. ముదిరాజ్ సంఘం వైస్ ప్రెసిడెంట్ ఉడత నరేందర్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ముదిరాజ్ సంఘం మాజీ చైర్మన్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. దినేష్ ఎక్స్ అడెల్లి కమిటీ ఆలయ కమిటీ మెంబర్ను కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అతిథుల యొక్క పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా శ్రీ సోలాపూర్ రాజేశ్వర్ గారిని సవినయంగా కోరుతున్నాం. అతిథులందరినీ మనకు పరిచయం చేస్తారు.
సభకు నమస్కారములు. సభా వేదికను అలంకరించిన ముదిరాజు బిడ్డలు, పెద్దలు అందరికీ వందనాలు. అలాగే సభ ముందున్నటువంటి ముదిరాజు బిడ్డలు మరియు సోదరీమణులు అందరికీ కూడా ఈరోజు జెండా పండుగని పురస్కరించుకొని మనమంతా ఇక్కడ సమావేశమైన విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఈ సభకు అధ్యక్షత వహించిన ఆడెపు శంకర్ గారు, మన గ్రామ కుల పంథ పెద్దలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఎవరో ఒకరు ప్రాతినిధ్యం వహించాలి కాబట్టి శంకర్ మన ఈ కార్యక్రమ అధ్యక్షులు, మిగతా పెద్దలకు అందరికీ వందనాలు. పరిచయం సగం పరిచయం ఆల్రెడీ జరిగినట్టే పేర్లతో సహా. కాకపోతే కొంత వాళ్ళకు సంబంధించిన మన ముదిరాజు కులానికి, సమాజానికి వారు చేస్తున్న విషయాలను, విశేషాలను కొంత చెప్పాలని కోర్ కమిటీ సభ్యులు కోరిక మేరకు నేను ఆ రకంగా పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా విశిష్ట అతిథిగా మన ముందున్న శ్రీ పిట్టల రవీందర్ గారు అన్న కొద్దిగా లేచి కూర్చోండి. కరీంనగర్ జిల్లా వాస్తవ్యులైన హైదరాబాద్లో ఉంటున్నారు. మన ముదిరాజ్ అధ్యయన వేదిక అధ్యక్షులుగా దాదాపు రెండు దశాబ్దాల నుంచి స్టేట్ అంతా తిరిగి పరిశోధనలు చేసి ముదిరాజుల యొక్క ఆరాధ్య దైవం పెద్దమ్మ, మరి వీరి సామాజిక పరిస్థితులు ఏమిటో అవన్నింటినీ కూడా వారి రీసెర్చ్లో మరి ఒక విధంగా అందరు గుర్తింపజేసినటువంటి పెద్దలు వారు, మంచి మేధావి. మరి మన సమాజం కొరకే తన యొక్క పూర్తి సమయాన్ని వినియోగిస్తున్నటువంటి శ్రీ రవీందర్ గారు ఈ కార్యక్రమానికి రావడం మనందరి యొక్క అదృష్టంగా భావించాలని కోరుతున్నాను. చాలా మందికి చెరువులలో మరి చేపలు ముదిరాజ్ ముద్దుబిడ్డ డాక్టర్ బొజ్జనారాయణ గారు ఉన్నారు. మరి వారు దాదాపు దశాబ్దన్నర కాలంగా ఆదిలాబాద్ యొక్క ఉమ్మడి జిల్లా అంటే అటు కాగజ్ నగరు, బెల్లంపల్లి, మరి ఆసిఫాబాదు, ఇటు ముదోలు వరకు, మరి ఇంకా అటు ఆదిలాబాద్ ఇటు సోన్ వరకు ఏదైతే జిల్లా ఉందో అంతటా తన సొంత ఖర్చులతో తిరుగుతూ ముదిరాజుల ఐక్యతకు, అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఆయన సర్వీసులో ఉండగా లేక రిటైర్మెంట్ అయినా కూడా పూర్తి సమయము మరి ముదిరాజుల యొక్క అంటాను కదా, గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఈ చెరువులు, సొసైటీల ఏర్పాటు, మరి వాళ్ళందరి యొక్క వాళ్ళ వాహనాలు మనం మనం వెంకపేటకు వినియోగించుకోలేదేమో తెలియదు, కానీ చాలా గ్రామాల్లోకి వారు సొసైటీల గురించి తిరగడం జరిగింది. అట్లాగే మన కులదైవం పెద్దర ముదిరాజు పెద్దమ్మ తల్లి అంటున్నాం కదా, అట్లా ఇప్పటికీ దాదాపు ఆరు, నాకు తెలిసి ఆరు ఏడు గ్రామాల్లో పెద్దమ్మ తల్లి విగ్రహాలను తన సొంత ఖర్చు యాభై వేలు, ఒక్కొక్క విగ్రహానికి యాభై వేల చొప్పున డొనేట్ చేస్తూ ఆ విగ్రహ ఖర్చు తను భరించినటువంటి ఉదార స్వభావులు శ్రీ భోజనారాయణ గారు మన కార్యక్రమం ఉండడం మనందరి యొక్క అదృష్టం. అట్లాగే వారు నాకు వియంపుడు కూడాను. వారి చిన్న కూతురు మా పెద్ద కోడలు ఆడేపు రాజేశ్వర్ గారిని సాధారణంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఆ తర్వాత
వచ్చింది
ఆహ్వానిద్దాం. అట్లాగే మిగతా మిగతా మన యొక్క జిల్లా అధ్యక్షులుగా బొల్ల గంగాధర్ గారు నిర్మల్ జిల్లాకు ముదోల్, భైంసా, ఖానాపూర్ అన్నింటికి ఆయన సొంత ఖర్చులతో పర్యటన చేస్తూ సమావేశాలు, సభలు, మరి వచ్చినటువంటి పెద్దల్ని మరి రిసీవ్ చేసుకోవడం, వారికి అతిథి సత్కారాలు ఇవన్నింటిలో వారి కృషి ఉంది. ముదిరాజుల ఐక్యతకు జిల్లా వ్యాప్తంగా కృషి చేసినటువంటి బోన్ల గంగాధర్ అక్కాపూర్ వాస్తవ్యులు, మరి అడ్వకేట్, ఇలా వారు మన అందరికీ అండగా ఏ విషయంలోనైనా. శివయ్య గారు వారు పత్రికా విలేకరి, అట్లాగే ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులుగా ముదిరాజుల యొక్క మరి సంక్షేమానికి అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి పెద్దలు వారు. వారు కూడా మరి మన ఉమ్మడి జిల్లాలో నారాయణ గారికి తోడుగా ఎక్కడికి వెళ్ళినా
ముదిరాజ్ జిల్లా కోర్ కమిటీ సభ్యులు గౌరవ కిష్టయ్య ముదిరాజ్ గారిని, అదేవిధంగా ఉమామహేష్ ముదిరాజ్ గారిని కూడా సభా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా దేగం సర్పంచ్ అన్న సభా వేదిక మీదకి రావాల్సి దా అన్న దా మీరు మా ఆత్మీయులు అన్న బొబ్బిలి శ్రీనివాస్ ముదులు మన దేగం సర్పంచ్, సో అందరినీ కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. అట్లనే బోర్గాము రిప్రజెంటేటివ్ సంతోష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆ విధంగా శివయ్య అదృష్టంగా భావించాలని కోరుతున్నాను. తర్వాత శ్రీ పోషెట్టి గారు, ఎక్స్ ఎంపీటీసీ లక్ష్మీచంద్ర మండల్, రాచాపూర్ వాస్తవ్యులు. శ్రీ రాజనర్సయ్య గారు, ధర్మ రాజనర్సయ్య గారు, కడ్తాల్ మాజీ సర్పంచులు, మన కుల బంధువులు, అంటే ఇరుగు పొరుగు గ్రామాలు, మన నిర్మల్ జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. అట్లాగే శంకర్ ముదిరాజు గారు, టెంబరేని వాస్తవ్యులు. చిన్నయ్య గారు పోస్టల్ డిపార్ట్మెంట్లో పోస్ట్ మాస్టర్గా రిటైర్ అయ్యారు, మరి ఆదిలాబాద్ వాస్తవ్యులు. మన కార్యక్రమం ఉందనే మరి మొన్న రెండుసార్లు కూడా ఈ సమస్య విషయంలో మన గ్రామానికి రావడం జరిగింది. అట్లాగే నరేష్ మన ముదిరాజ్ మన కుల సంఘం వైస్ ప్రెసిడెంట్ చిన్నయ్య గారు టెంబరేని, మన ముదిరాజ్ కుల ప్రముఖులు, టెంబరేని వాస్తవ్యులు. అలాగే ఆ పక్కన శ్రీ యు గంగాధర్ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్, మన గ్రామ ముద్దుబిడ్డ, మన కులం నుంచి అత్యున్నత డిగ్రీ పీజీ మరియు మరియు యూనివర్సిటీ లెవెల్లో గోల్డ్ మెడలిస్ట్గా ఆయన మరి కీర్తి వహించారు. ఇప్పుడు ఉన్న ఈ మన ముదిరాజ్ కులస్తులలో పైకి ఉన్నత ఉద్యోగం అతనిదే. నేను డెబ్బై నాలుగు డిగ్రీ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన డిగ్రీ, పీజీ అండ్ నేను ఒక టీచర్గా, తను టీచర్గా చేసినప్పటికీ మళ్ళీ స్కూల్ అసిస్టెంట్, మళ్ళీ జూనియర్ లెక్చరర్, డిగ్రీ లెక్చరర్, ఇప్పుడు ప్రిన్సిపల్ క్యాడర్లో మరి మన విద్యారంగంలో భైసా డిగ్రీ కాలేజీలో వారి సేవలు అందిస్తున్న మన గ్రామ ముదిరాజ్ బిడ్డగా మనందరికీ గర్వకారణం ఆడపు రాజేష్. సీనియర్ ఇట్లా రౌండ్ అప్ చేద్దాం చేద్దాం. అలాగే మన ముదిరాజ్ కమ్యూనిటీకి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆడెపు రాజేశ్వరి గారు మరి మన వేదిక మీద ఉన్నారు. తర్వాత శ్రీ దర్శనం దేవేందర్ గారు, జాము వాస్తవ్యులు, మరి నర్సాపూర్ హై స్కూల్లో పీడీగా అంటే ఫిజికల్ డైరెక్టర్ అంటాం. వ్యాయామ విద్య విద్యార్థులందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఎక్సర్సైజ్, యోగా వగైరా అన్నింటినీ, శరీర అవగాహన వాటన్నింటి గురించి మరి నేర్పేటువంటి ఉపాధ్యాయులుగా నర్సాపూర్ హై స్కూల్లో సేవలు అందిస్తూ నిర్మల్లో ఉంటున్నారు. మరి అట్లాగే ఆయన సర్వీసులు ఇప్పటికి జిల్లా ఎస్టియు ఎస్టియు టిఆర్టీయు అధ్యక్షులుగా దాదాపు దశాబ్దం పాటు అధ్యక్షులుగా ఉపాధ్యాయ కమ్యూనిటీకి వారి హక్కుల కోసం పోరాడినటువంటి మన దర్శనం దేవేందర్ గారు, మరి మన గ్రామానికి వాళ్ళ సిస్టర్ను ఇవ్వడం ఆడెపు నారాయణ శ్రీమతి వాళ్ళ చెల్లెమ్మ అక్క అక్క కాబట్టి ఆ రకంగా బాంధవ్యం ఉన్నది. మరి ఈ ఏదైతే మొన్న ముదిరాజులకు ఇబ్బందులు పెడుతున్నారో, ఏది ఆ భూముల కొలుపులు, మరి లేకపోతే ట్రాక్టర్లు వద్దు, మీ ముదిరాజులు బహిష్కరిస్తున్నాము, లేకపోతే మీ ఆటోలు ఎవరు ఎక్కద్దు, యాభై వేలు దండగా అని ఏదైతే అన్నారో గ్రామం తరఫున, అటువంటి విషయంలో శ్రీ దేవేందర్ తను తన సొంత బాధగా మన కమ్యూనిటీ మన కుల బాధల్ని మీద వేసుకొని మరి గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఆయన నిరంతరం కృషి చేస్తున్నటువంటి మరి యువకుడు. ఆ తర్వాత శ్రీ మొగిలి రాములు గారు, విశ్రాంత ఉపాధ్యాయులు, నాకు ఆత్మీయ మిత్రులు. మరి ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నుంచి తను ముదిరాజు కులం కోసం నిర్మల్లో వాళ్ళందరినీ ఏకం చేయడానికి బంగాల్పేట, బుధార్పేట, లేకపోతే బంగ తెగులు బండల మీద వీళ్ళందరూ చిల్లజిత్తులుగా ఎవరికి వారి ఉంటే వాళ్ళను కలిపి మరి రెండు వేల మూడులో ఒక హాఫ్ ఏకర్ ప్లేసు అక్కడ గొల్లపేటలో కొనడంలో భాగస్వామ్యం మరి నేను తను ఇద్దరము, అంటే ఇది నేనే పరిచయం చేస్తున్నా కాబట్టి నేను అనడం గొప్ప కాదు, కానీ ఒక విధంగా ఇద్దరం రెండు జోడెడ్లలాగా మళ్ళీ అందరినీ ఉద్యోగస్తుల్ని కూడా కలిపి ఆ రకంగా స్థల సేకరణలో మరి తన వంతు పాత్ర ఉన్నదని ఈ సమావేశానికి రావడం చాలా మరి మనందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి విషయంగా భావిస్తూ, మేనేజర్గా రిటైర్డ్ ఆదిలాబాద్ వాస్తవ్యులు, అంటే వాస్తవంగా అనంతపేట అక్కడ సెటిల్ అయ్యారు. అలాగే మన గ్రామ చైతన్యం చేయడానికి మరి జిల్లాతో వారిని అందరినీ అనుసంధానం చేయడానికి శాయశక్తుల మరి ఎంత విమర్శ వచ్చినా ఏం చేసి అంటే అతన్ని కొన్ని ఒక సందర్భంలో తిట్టారు, నిన్ను బహిష్కరిస్తాము అన్నా కానీ భయపడకుండా కులం ఐక్యతకు మరి జిల్లాలో వాళ్ళను అనుసంధానం చేయడానికి కృషి చేసిన యువకుడు శ్రీ భీమనాథయ్య. శ్రీ చంద్రశేఖర్ గారు, గొంతుల చంద్రశేఖర్, బుధవారపేట వాస్తవ్యులే, ఇప్పుడు కౌట్ల వాస్తవ్యుడిగా కౌట్ల బి అక్కడ మెడికల్ ప్రాక్టీస్ చేస్తాడు, ప్రైవేట్ ప్రాక్టీస్ డాక్టర్గా. మరి ముదిరాజు కులాన్ని ఎక్కడ సమావేశాలున్నా హాజరయ్యేటువంటి యువకుడు. ఆ పక్కన దినేష్ గారు జామ్, నాకు వ్యక్తిగతంగా అడవి పోచమ్మ దేవస్థానం యొక్క డైరెక్టర్గా మరి సేవలు అందిస్తున్న యువకుడు. అక్కడ ఉమామహేశ్వర్ గారు నర్సాపూర్ వాస్తవ్యులు. నర్సాపూర్ని కూడా మన జిల్లాతో అనుసంధానం చేసే కృషిలో ఆ ఉమామహేశ్వరు మనకు సేవలు అందిస్తున్నారు మన కులం కమ్యూనిటీకి. శ్రీ శంకర్ గారు, కిష్టయ్య గారు, కిష్టయ్య గారు జయగాం వాస్తవ్యులు, మంచి వక్త. ఆయన రెండు మూడు స్పీచ్లు నేను వినడం జరిగింది, కాకపోతే మధ్యలో కొంత గ్యాప్ వస్తే అక్కడ ముదోలు ఏరియాలో ఆయన సేవలు మరి బాగా ఉంటూ ముదిరాజ్ కమ్యూనిటీకి ఐక్యతకు అభివృద్ధికి కృషి చేస్తున్న శ్రీ కిష్టయ్య గారు. పక్కన బొబ్బిలి శ్రీనివాస్ గారు జయగామ వాస్తవ్యులు, మీకు తోడు అలా ఇప్పుడు సర్పంచ్ సారీ మొన్నటిది మొన్న తాజా మాజీ సర్పంచ్గా ఉండటం మన కులానికి గర్వకారణం. గడ్డ గ్రామం ఇదివరకు మనకు దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఆ గ్రామం నుంచి గడ్డన ఎమ్మెల్యే మినిస్టర్ స్థాయిలో సంతోష్ కుమార్ బోర్గాం వాస్తవ్యులు, మన ముదిరాజు కులబిడ్డ. అక్కడి గ్రామాన్ని మనకు తోడు చేయడం మన జిల్లా మన యూనిట్ ఎట్లుంటుందంటే గ్రామము, గ్రామంలో కూడా ఏముంటుందంటే పంతాలు ఉంటున్నాయి, ఒక పంత రెండు పంతాలు, వాటి మధ్య కోఆర్డినేషన్ కావాలి. మీది మేమే మా మీది మీరే మాది మాదే కాదు. సరే, సౌకర్యం కొరకు భోజనాలప్పుడు కానీ మంచి చెడు కానీ పంతాలు ఏర్పడినా గ్రామంలో వివిధ గ్రామాలు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. మరియు ఈ సభను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం, ఈ జెండా పండుగ ఆవిష్కరణ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఏంటి, మన జాతి ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఎందుకుంది, తదితర విషయాలన్నింటినీ చారిత్రకంగా ఆధారాలతో సహా మరి మీ ముందుంచుతారు. మరి ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా నేనున్నానని చెప్పేసి నిరూపిస్తారు. మొన్ననే మన ఊరి సమస్యను మనం చూసాం. అలాంటి మన ముదిరాజు ముద్దుబిడ్డ డైనమిక్ లీడర్ దర్శనం దేవేందర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
నేటి కార్యక్రమానికి ఎంతో దూరం నుండి విచ్చేసినటువంటి మన గౌరవ ముదిరాజు ఉద్యమ ముద్దు బిడ్డలందరికీ పేరు పేరున ఇప్పటి వరకు ప్రతి ఒక్కరి గురించి సారు రాజేశ్వర్ సార్ చెప్పిండు కాబట్టి నేను ఆ జోలికి వెళ్ళను. పేరు పేరున మా వెంగాపేట గ్రామం ముదిరాజ్ బిడ్డల పక్షాన మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం.
అమ్మ అందరు వచ్చిందా? ఇళ్ళకు తాళాలు వేసి వచ్చిందా లేదా? పిలువగానే పిలువగానే మన జాతిని ఒక్కటి చేసుకుందాం, మన జాతి జనాలను ముందుకు తీసుకెళ్దాం, మన జాతిని చైతన్యవంతం చేసుకొని ఈ రాజ్యాధికారంలో వాటా అడుగుదాం, మనమెంతో మనకంత వాటా కావాలని చెప్పగానే మీరు ఇంత పెద్ద ఏర్పాట్లు చేసినటువంటి వెంగోపేట ముదిరాజ్ బిడ్డలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మన అందరికీ తెలుసమ్మా, పేరు గొప్ప, ఊరు మాత్రం దిబ్బ. ముదిరాజు, రాజు వెనకేమున్నది? ముదిరాజు ఉన్నది. మరి మన పరిస్థితిని బట్టి చూస్తూ ఉంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మనం అన్నిట్లలో వెనుకబడి ఉన్నటువంటి ఏ వర్గమైనా, ఏ జాతైనా, ఏ కులమైనా ఉన్నది అని అంటే అది కేవలం ముదిరాజ్ జాతి అనేటటువంటి మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎప్పుడు బాగుపడతామమ్మా? ఎప్పుడు బాగుపడతాం? నేను మొన్న మాట్లాడినప్పుడు చెప్పిన, మనకు కడుపు నొప్పి ఉంటే, మనకు బాధ ఉంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తేనే పరిష్కారం అవుతుంది తప్ప మరొకటి కాదు. మరి కడుపు నొప్పి మనకున్నది, బాధ మనకున్నది, మనం ఏం చేస్తే మన సమస్యలు తీరిపోతాయనేటటువంటి విషయం గురించి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఈ రోజు ఈ జనాభాలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నాలుగు కోట్ల జనాభా ఉందమ్మా. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో నాలుగు కోట్ల జనాభా ఉంటే కేవలం ముదిరాజులు మాత్రమే అరవై లక్షల జనాభా ఉంది. ఈ అరవై లక్షల జనాభాలో ఇలా సీఎం మనం ఉండాలమ్మా. సీఎం అయినామా? కనీసం ఎమ్మెల్యే అయినామా? నిర్మల ముప్పై ఐదు వేల ఓట్లు ఈ నిర్మల్ కేంద్రంగా ఉంటే, ముప్పై ఐదు వేల ఓట్లుంటే, దేగంలో నలభై ఐదు వేల ఓట్లుంటే అక్కడ మనం ఒక ఎంపీటీసీ కాడు, జెడ్పీటీసీ కాడు, ఏం కాదు. మరి నేను ఏమంటున్నానంటే కత్తి ఎదుటోడికి ఇచ్చి మమ్మల్ని యుద్ధం చేయమంటే మేము గెలుస్తామా, ఓడిపోతామా? ఓడిపోతామా లేదా? అమ్మా ఈ రోజు వడ్డించేవాడు మనవాడైతే ఏ మూల కూర్చున్నా మనకు కొంచెం కడుపు నిండా అన్నం దొరుకుతుంది. సర్పంచ్ మనోడు కాకపాయా, ఎంపీటీసీ మనోడు కాకపాయా, ఎంపీపీ మనోడు కాకపాయా, జెడ్పీటీసీ మనోడు కాకపాయా, ఒక్క ఎమ్మెల్యే లేకపాయా, అరవై లక్షల మంది జనాభాకు ఇవాళ సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండాలా, సీఎం మన ముదిరాజ్ బిడ్డ ఉండాలి అక్కడ.